చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం, స్తోత్రం చేద్దాం, స్తోత్రం చేద్దాం. ఊరికనే ఉండడానికి రాలేదు మనము. కలిసి ఆరాధన చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం. అందరము కలిసి గట్టిగా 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 ఇంకా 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 దేవునామాన్ని కనపరుద్దాం. స్పష్టంగా మనసారా హృదయాన్ని అప్పగించి, దేవాది దేవుడికి హృదయాన్ని అప్పగించే మనసుతో, మంచి మనసుతో దేవుని ఆరాధన చేద్దాం. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని పదం. అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అందరూ కలిసి పాడదాం, అందరూ కలిసి పాడదాం. అవే అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, గ్లోరీ, స్తుతి, స్తోత్రం, యేసయ్యా, ఆరాధన, పునరుత్థానుడైన దేవుని ఆరాధన చేద్దాం. Yes, glory. చప్పట్లు గ్లోరీ, స్తోత్రం. Praise God, మీకే మహిమ తండ్రి, గొప్ప దేవుడా, వందనాలు, స్తోత్రం. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని. అనాది కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది. ఇంకా ఇంకా అర్థం కాలేదు. అందరూ కలిసి, తండ్రి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి గ్లోరీ. యేసునామా, యేసయ్యా, నీకే మహిమ. స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ పగటి స్వాధీనమా. చప్పట్లు, గ్లోరీ, స్తోత్రం. అందరూ కలిసి, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనములో నాకిచ్చుటకు నీకు అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? నీకు యేసయ్యా, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది యేసయ్యా, నీకు అసాధ్యమైనది ఈ లోకంలో, ఈ భూమి మీద, ఆ పరలోకములో కూడా ఎక్కడా అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. నువ్వు సాధ్యుడు తండ్రి. అపవాదిని చిలకతొక్కి ఓడించి నాయనా, మా పాప భూమిలో నుండి, చీకటి కోరములో నుండి వెడల చేసి, ప్రత్యేకపరిచి, నీతి కిరణాలను ఈ భూమి పైన నీ బిడ్డల పైన వెదజల్లిన దేవా, నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ ప్రేమ అమరమైనది, నీ ప్రేమ అమరమైనది నాయనా, నీ ప్రేమ అమరమైనది. నీ ప్రేమ చొప్పున మా కోసం మరణించిన దేవా, నీ ప్రేమతో, బలమైన ప్రేమతో మరలా తిరిగి లేచిన దేవా, మాకు విజయాన్ని ఇచ్చిన దేవా, నీకే వందనాలు, నీకే వందనాలు. పునరుత్థానుడైన దేవా, నీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా, నీకే వందనాలు. ఎన్నున్నా ఏమి లేకపోయినా, నీవు లేనిది అది సున్నా ప్రభువా. మా జీవితంలో నువ్వు లేనిది, నీవు లేని క్షణము అది వ్యర్థమైనది తండ్రి. నీవుంటేనే మేము నాయన నీ బిడ్డలుగా నీవు మాకిచ్చిన ముద్ర, నీవు లేనప్పుడు ఉన్న వేళలో ఎంతో కృంగిన వేళలు మాకు కనబడుతున్నాయి తండ్రి. మనుషులు పెట్టే వ్యాధులకు, బాధలకు, ఒత్తిడుకు, అనేకమైన శోధనలకు, నాయన వారు అనే మాటలకు, వ్యర్థమైన వారి చూపులకు మనుషులుగా మేము బాధపడుతూ ఉంటే నీవు వచ్చి నేను ఉన్నాను, నీవెందుకు దిగులు పడుతున్నావు, జడియకు, నిబ్బరము కలిగి జీవించు అని వెలుగుకరమైన ఆత్మీయ జీవితాన్ని, ధైర్యాన్ని మాకు ప్రకటించి ప్రచోదనం చేస్తున్న వాడు నీవే. నీకే వందనాలు. అందుకే నీకు మహిమ, నీకు మహిమ, నీకే మహిమ తండ్రి. గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీకు మించిన చాటైన దేవుడు ఈ లోకముల జగాన ఎక్కడ ఎవరు లేరు. ఒకే ఒక్క దేవుడు నువ్వొక్కడవే తండ్రి, పరమ తండ్రివి, రాజాది రాజు, అధిపతివి, అధికారి, నాయకుడు అయినా మమ్మల్ని నడిపిస్తున్నావు, నీకు వందనాలు. బలపరుస్తున్నావు, నీకు వందనాలు. యేసునాథా నీకు స్తుతులు స్తోత్రాలు. యేసయ్యా నీకు వందనాలు. నీ శక్తి కార్యము తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. నీ శక్తి కార్యము తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. రెండు చేతులు. మంచివాడా, మంచి చేయువాడా, ఆరాధనా, ఆరాధనా. అందరూ కలిసి పాడదామా? మంచివాడా, మంచి చేయువాడా, ఆరాధనా, ఆరాధనా. ప్రియుడా నీ ప్రేమ పాదముల్ చేరిది నెమ్మది నెమ్మది, ఆసక్తితో నిన్ను పాడి స్తుతించెదా, ఆనందమానందమే. పడదాం. అద్భుతమే, ఆశ్చర్యమే, ఆరాధన, ఆరాధన, అద్భుతమే, ఆశ్చర్యమే, ఆరాధన నీకే ఆరాధన. యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడు నువ్వు, శక్తివంతుడు నువ్వు, ఆలోచనకర్తవై ఉన్నావు, ఆదరణకర్తవై ఉన్నావు, బలవంతుడైన దేవుడు ఉన్నావు. బలముతో, శక్తితో, ప్రేమతో, కృపాతిశయములతో మమ్మల్ని నడిపిస్తూ విజయమిస్తున్న వాడు ఉన్నావు తండ్రి. అందుకే నీకు వందనాలు తండ్రి. ఎన్ని మారు, ఎన్ని దినాలు, ఎన్ని గంటలు మేము నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధన చేసినా అది తక్కువే, తక్కువే, తక్కువే. నీకే వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన బ్రతుకు, మీరు మాకు ఇచ్చిన బేడ, మీరు మాకు ఇచ్చిన అవకాశం చాలా గొప్పది, గొప్పది. ప్రేమతో మాకిచ్చారు ప్రభా, బాధ్యతతో మాకిచ్చారు ప్రభా. అందుకే మీకు వందనాలు తండ్రి, నీకే వందనాలు తండ్రి, నీ నామానికి వందనాలు ప్రభా. గొప్ప దేవుడా, గొప్పవాడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆరాధనంతా మీరే మీ పాదముల దగ్గర చేర్చుకొని మాకు సమాధానముగా మాతో మాట్లాడండి ప్రభా. ఈ ఆరాధన చేస్తున్న ప్రతి బిడ్డని దీవించండి ప్రభా. ఈ ఆరాధన విని ప్రభా ముందుకు నడుస్తూ ఆత్మీయ బలాన్ని పొందుకున్న వారిని ఇంకా అధికముగా దీవించి బ్లెస్సింగ్ చేయి ప్రభా. నీకు వందనాలు తండ్రి. మాతో మీరు ఉండండి ప్రభా. ఇంకా అనేకమైన వారితో ఆరాధించే కృప మాకు దయచేయండి ప్రభా. ప్రతి సంఘానికి దయచేయండి ప్రభా. ప్రతి సన్నిధిలో జరుగుతున్న ఆరాధన ఆశీర్వాదంగా మార్చండి ప్రభా. నీకు వందనాలు. ప్రతి సేవకుని, ప్రతి విశ్వాసిని, ప్రతి దేశాన్ని, ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి జిల్లాని, ప్రతి మండల గ్రామాన్ని నీవే ప్రభా నీకు ఆరాధన చేసే వారిగా ఉంచండి, మేలు చేయండి. ఇంకా మారలేనట్టు వారికి మారు మనసు దయచేయండి. రక్షణ లేనట్టు వారికి రక్షణ దయచేయండి. వేరే మార్గంలో ఉన్న వారికి ఒకే ఒక మార్గం, అది యేసుక్రీస్తు మార్గమని, అతడే ఒక మార్గమని, ఇది మతము కాదని తెలుసుకొని ఈ మార్గంలోనికి రావడానికి, కొనసాగడానికి, సత్యాన్ని తెలుసుకొని నీ యొద్దకు రావడానికి నీ కృప చేత వారికి కూడా అవకాశం ఇస్తారని నమ్ముచు, మా దేశానికి కూడా అవకాశం ఇస్తారని నమ్ముచు తండ్రి నీకు వందనాలు తెలియపరుస్తూ ఈ ఆరాధనలో తప్పులుంటే క్షమిస్తారని, మమ్మల్ని దీవిస్తారని నీ నామాన్ని హెచ్చిస్తూ మేము తగ్గించుకుంటూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.